ఈ న్యూమరికల్ కనుక అబ్జర్వ్ చేస్తే man is standing on international space station which is orbiting on earth altitude of అంటున్నాడు. ఇక్కడ మ్యాన్ ఇంటర్నేషనల్ స్కేల్ దీంట్లో ఉన్నాడంట, ఇక్కడ ఇంటర్నేషనల్ దాంట్లో ఇక్కడ ఉంటున్నాడు స్పేస్ స్టేషన్లో. సో ఇప్పుడు ఈయన ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి ఫైవ్ ట్వంటీ కిలోమీటర్ అని అంటున్నాడు, దూరం ఉందంట. So with constant speed seven point six kilometer per second అని అంటున్నాడు. Okay, if the man's weight is fifty kg the his acceleration అంటున్నాడు. యాక్సలరేషన్ అని చెప్పేసి సో మనకి ఆప్షన్స్ ఇచ్చాడండి. ఏ వాల్యూ వచ్చేసి seven point six kilometer per seconds అని ఇచ్చాడు. బి వాల్యూ వచ్చేసి మనకి seven point six seven point eight ఇచ్చాడు. సో సి వచ్చేసి సెవెన్ పాయింట్ ఎయిట్ పాయింట్ మనకి ఫోర్ ఇచ్చాడు. సో డి వచ్చేసి టెన్ పాయింట్ మనకి టెన్ వచ్చాడు. అన్నీ మీటర్ పర్ సెకండ్ స్క్వేరే అండి, ఎందుకంటే G value meter per second స్క్వేరే కదా. సో అన్నీ మీటర్ పర్ సెకండ్ స్క్వేర్లే మనం, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే జీ తెలుసు ఎర్త్కి మనకి G is equals to G M by R square. G dash మనం కనుక్కోవడానికి ఏం చేద్దామంటే force equals Newton's law, force equal Newton force law equals to F is equals to G M M by R square. ఈ ఎం అనేది ఈ ఎం అనేది మాస్ ఆఫ్ the earth, ఈ ఎం అనేది పర్సన్ యొక్క మాస్. ఈ రెండింటిని ఇప్పుడు ఎఫ్ని ప్లస్లో ఎంఏ పెట్టుకుందాం. ఎంఏ అంటే ఎంజీ డాష్ అన్నట్టు. ఎంఎం ఎంఎం క్యాన్సిల్ అవుతే G dash equals to G M by G M by R square అదే మిగులుతుంది, ఓకేనా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే జీ బై జీ డాష్ చేద్దాము. ఓకే, జీ యొక్క వాల్యూ అంతా ఇది పెట్టేసేయండి, జీ డాష్ ఇది పెట్టేసేయండి. క్యాన్సిల్ చేస్తే జీ is equals to ఈ జీ డాష్ని అటు తీసుకెళ్దాము, చేస్తే are by are square అని వచ్చేస్తుంది. మీరు ఎట్లా అయినా చేయొచ్చు, జీ డాష్ బై జీ చేయొచ్చు, లేదా జీ బై జీ డాష్ అని చేయొచ్చు, ఇదే వచ్చేస్తుంది. G dash equals to nine point eight into R అనేది రేడియస్ మనకి ఇది ఎంత ఎర్త్ది సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మనకి తెలిసిందే. ఈ స్మాల్ are అనేది పర్ ఇక్కడి నుంచి ఇక్కడికి మొత్తం అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి అంటే six thousand four hundred plus మనకి ఫైవ్ ట్వంటీ వచ్చేస్తుంది, సిక్స్ థౌసండ్ నైన్ ట్వంటీ వస్తుంది. ఈ కిలో కిలో క్యాన్సిల్ అయిపోతుంది, ఇక్కడ ఉంచినా ఒకటే ఉంచకపోయినా ఒకటే, ఎందుకంటే మనకి ఇక్కడ, ఓకేనా. సో ఇప్పుడు మనం దీన్ని క్యాన్సిల్ చేస్తే మనకి క్యాన్సిల్ చేసి ఇది మల్టిప్లై చేస్తే eight point three eight meter per second square వస్తుంది. దేనికి దగ్గరలో ఉంది? Eight point four meter per second స్క్వేర్కి దగ్గరలో ఉంది. కాబట్టి మన ఆప్షన్ వచ్చేసి సి అనేది మన ఆప్షన్ అండి, ఈజీగా చెప్పొచ్చు.